రెండు వేల ఇరవై ఐదులో రెండవ నెల ఫిబ్రవరిలో ప్రభు సంస్కారపు భోజనమునకు ఆశీర్వాదకరముగా అనుమతించిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ ఫిబ్రవరి రెండవ తేదీ మొదటి ఆదివారంన ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యోహాను రాసిన సువార్త ఆరో అధ్యాయము యాభై మూడవ వచనము. యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ప్రభువైన యేసుక్రీస్తు మనతో మాట్లాడుతున్నది ఏమనగా, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడని, అంత్యదినమున నేను వారిని లేపుదునని సెలవిచ్చుచున్నాడు. నిత్య జీవము అనగానేమి? యెహోవా తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తు యందు విశ్వాసముంచుటయే అని స్వయముగా యేసుక్రీస్తు వారు చెప్పెను. నిత్య జీవము పొందుటకు ఆ విధముగా నడుచుటకు తండ్రి కుమారునికి అధికారం ఇచ్చి ఉన్నాడు. అలా నిత్య జీవమును పొందిన వారు మరణించినను అంత్యదినమున వారిని లేపుదునని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు రూఢిగా సెలవిస్తూ ఉన్నాడు. యేసయ్య ఐదు వేల మందికి, ఏడు వేల మందికి ఇలా రొట్టెలు పంచుటను చూచిన జనులు కొందరు ఆయనను వెతుకుతూ వేరే ప్రాంతంలో ఉన్నాడని తెలుసుకొని వచ్చి, బోధకుడా, నిన్ను వెతుకుతూ వచ్చితిమని చెప్పిరి. అలా చెప్పిన తోడనే యేసు, నేను చేసిన అద్భుత కార్యములను సూచనలను మీరు చూడలేదు, కానీ క్షయమైపోయే ఆహారము రొట్టెల కోసము చూస్తూ ఉన్నారా? నేను దేవుని చిత్తం చొప్పున మీ శారీరక ఆకలి తీర్చుటకు ఆ కార్యములు చేసి తిని. నేను పంచిపెట్టిన రొట్టెలు సమృద్ధిగా ఎంతో శ్రేష్టమైనవిగా రుచికరమైనవిగా ఉండవచ్చునేమో, కానీ అవి క్షయమైపోయేవే. మరలా మరలా వాటిని పంచమని మీరెలా నన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చుచున్నారు? ఈ క్షయమైపోయే ఆహారము ఇంపుగా ఆకర్షింపబడితే నిత్య జీవమునిచ్చే అక్షయమైన ఆహారము ఇంకెంతగా ఆకర్షింపబడాలి? అది మీకు జీవితాంతము ఆశీర్వాదకరముగా ఉండి కాపాడుతుంది అని మీరు తెలుసుకోలేకపోతున్నారు. కావున వ్యర్థమైన వాటి యందు లక్ష్య పెట్టుకుడి, కష్టపడుకుడి. పరలోకము నుండి దిగివచ్చిన మన్నా వలన అప్పుడు ఇశ్రాయేలీల నాయకుడు అయిన మోషేకు నిత్య జీవము లేదు, ఆ ప్రజలకు ఇవ్వలేదు. పరలోకము నుండి దిగివచ్చిన లోకమునకు దేవుడు అనుగ్రహించిన తన కుమారుని శరీరమైన ఆహారమే నిత్య జీవమై ఉన్నది అని వారి కఠిన హృదయములకు తెలియచేసెను. అప్పుడు ఆయన బోధ విన్న ప్రజలకు కన్నులు తెరవబడి, ప్రభువా, ఈ ఆహారము మాకు అనుగ్రహించవా అని వేడుకొనిరి.
అందుకు యేసు, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రము బయటకు త్రోసివేయను. వారు ఆకలిగొనరు. నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడూ దప్పిగొనడు. కావున మీరు నా యందు విశ్వాసముంచుడని వారికి హితబోధ చేసెను. కానీ భూలోక రాజ్య సంబంధికులు ఆయన శారీరక బంధుత్వమునే చూచుచున్నారు, కానీ ఆత్మీయముగా తండ్రితో ఉన్న బంధమును చూడలేకపోతున్నారు. అయితే వారు సజీవునిగా ఉన్న యేసుక్రీస్తు తన శరీరం ఎలా తినమని అడుగుచున్నాడు అని అనుకొనిరి. అప్పటి వారే కాదు, ఇప్పటి వారికి కూడా అనేకులు ఈ సందేహమును తెలియచేస్తూ ఉన్నారు. తప్పుడు ఆలోచనలు చేయుచున్నారు, విమర్శిస్తూ ఉన్నారు. అయితే యేసు వారి మాటలను గ్రహించి అధికారంతో మరోసారి, మనుష్య కుమారుడైన నా శరీరము తిని నా రక్తము త్రాగితేనే కానీ మీలో జీవము లేనట్లే. జీవము కలిగి ఉండాలంటే దీనిని మీరు తప్పక ఆచరించవలసినదేనని చెప్పెను. దీనిని ఆచరించుట ద్వారా నేను మీకు నా శరీరము నిజమైన ఆహారముగాను నా రక్తము నిజమైన పానముగాను ఉండునని వారి కఠిన హృదయములు కరిగే విధముగా, వారి దురాలోచనలు నిందలు పటాపంచలైపోయే విధముగా వారికి హెచ్చరిక బోధ చేసినారు. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించువాడనైతిని. జీవము గలవాడనైన నన్ను తిని వారు నా మూలముగా జీవము పొందుదురని యేసుక్రీస్తు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కావున పరిశుద్ధ దేవాలయంలో బలిపీఠము వద్ద ఆయన శరీరమును ఆయన రక్తమును మన నోటికి అందించనై ఉన్నాడు. దాన్ని తిని త్రాగుచు నిత్య జీవము మనలో నింపుకోవాలి. ఆయన ఇచ్చే తన శరీర రక్తాలు మన పాప శాపములను కొట్టివేయడానికే. అయితే మనలో కొందరు నేను పాపిని కదా, ప్రభువు బల్ల యొద్దకు సమీపింపలేనని, రాలేనని దేవాలయంలో ఆరాధనకు వచ్చి సంస్కారపు విందులో పాల్గొనకుండా వెనుకకు వెళ్ళిపోతూ ఇంకా సైతాను ఉచ్చులో చిక్కుబడుచున్నారు. అందుకే యేసుక్రీస్తు స్వయముగా చెప్పారు కదా, రోగుల కొరకే వైద్యుడని. పాపుల కొరకే యేసు తన రక్తమును చిందించినది మనం పాపక్షమాపణ పొంది ఆయన శరీర రక్తంలో పాల్గొనుటకే. కావున పాపమును ఒప్పుకొని పాపక్షమాపణ చేసుకుని ప్రాయశ్చిత్తం పొంది నీ కొరకు నా కొరకు దేవాలయంలో యాజకులు సిద్ధపరిచిన పాత్రలోనిది పవిత్రుడైన యేసుక్రీస్తు శరీరమును శుద్ధీకరింపబడిన పెదవులతో యేసుక్రీస్తు పాత్రలోనిది నోటికి చేర్చుకొని పాత్రదానముగా విందులో పాలు పంపులు చేసుకుంటూ ఈ సంవత్సరంలో మరో పది నెలలు స్వస్థతలు, పరిశుద్ధాత్మ శక్తి, ఆత్మబలము, జ్ఞానము, వివేకము, స్థిరమైన నిత్య జీవము పొందడానికి యేసుక్రీస్తు నామమున సన్నద్ధులవ్వాలని దేవుని పేరిట వేడుకొనుచున్నాము.
ప్రార్థన.
పరలోకపు తండ్రి, నీ కుమారుని ద్వారా నీ సంఘమునకు నీవు అనుగ్రహించిన ఈ పరిశుద్ధ భోజనము యొక్క ఉద్దేశములన్నిటి విషయమై నీకు స్తుతులు సమర్పణ చేయుచు, నీ ఉద్దేశము నెరవేరుటకై నీ ఆత్మ యొక్క ప్రేరేపణ దయచేయమని
ప్రభువు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.